క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము ముప్పైవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఒకడు యెహోవాకు మొక్కుకున్న మొక్కుబడి గురించి లేదా ప్రమాణం గురించి, ఎలాగా ఆ ప్రమాణాన్ని నెరవేర్చాలో, ఆ మాటకు బద్ధుడై ఉండాలో, ఒకవేళ వివాహం కానటువంటి స్త్రీ తన తండ్రి ఇంట ఉన్నప్పుడు ఆమె చేసిన మొక్కుబడి ఎలా చెల్లించాలో, లేదా వివాహం అయిన తర్వాత ఆమె మొక్కుకుంటే ఆ భర్త వినినప్పుడు ఆ ప్రమాణము ఎలా నెరవేర్చాలో, ఎప్పుడు వారు బద్దులవుతారు లేదా ఎప్పుడు వారు క్షమించబడతారు, ఈ అంశాలన్నీ కూడా రాయబడుతున్నాయి. ఏది ఏమైనా ఒక వ్యక్తి ఎందుకని దేవుని దగ్గర మొక్కుబడి చేస్తాడు, ఎందుకు ప్రమాణం చేస్తాడు? సాధారణంగా అనేక కారణాలు ఉంటాయి. అయితే ఒక రెండు మూడు ప్రా ప్రాముఖ్యమైన కారణాలు మనం చూద్దాం. కీర్తనకారుడు ఒక మంచి మాట రాస్తాడు అరవై ఆరవ అధ్యాయంలో పద్నాలుగో వచనం. గతంలో కూడా ఈ వచనం మనం చదివాం. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. మళ్ళీ వినండి, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులు నేను నీకు చెల్లించెదను. బైబిల్లో ఇలాగా చాలామంది భక్తులు లేదా ప్రార్థనా పరులు శ్రమలో ఉన్నప్పుడు వారు మొక్కుకున్నటువంటి మొక్కుబడులు మనం చూస్తున్నాం. ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయంలో హన్నా అనే ఆ సహోదరి మనం చూస్తాం. ఆమెకు అనేక దినములు అనేక సంవత్సరాలు సంతానం లేని కారణంగా ఆమె మరి నిందించబడుతూ అవమానించబడుతుంది, హేళన చేయబడుతుంది. తన వైరి అయిన పెనిన్నా ఆమెను విసిగిస్తూ ఆ దుఃఖానికి గురి చేస్తుంది. కనుక ఆమె తిండి తినడం మానేసి ఏడుస్తూ కనబడుతుంది ఆ మొదటి అధ్యాయంలో. అయితే షిలోహులో దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు ఈ హన్నా ప్రార్థించి దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేస్తుంది. ఇది పదకొండవ వచనంలో మనం చూస్తాం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసినడలా వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములు అన్నిటను నేను వారిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఇలాగా సంతానం లేదు కదా, పైగా అందరి చేత నిందించబడుతూ అవమానించబడుతుంది. ఆ దుఃఖంలో దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేసింది. ఆమె మొక్కుబడి చేసినట్టుగానే అదే అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఆమెకు సంతానం కలగడం, దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఒక మగబిడ్డనివ్వటం, ఆ సమూయేలుని తెచ్చి ఆమె మందిరంలో ప్రతిష్ఠ చేయటం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూస్తాం. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించాడు. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
అప్పుడు వాడు యెహోవా యెహోవాకు అక్కడనే మ్రొక్కెను అని రాయబడింది. మంచిది, ఈ మ్రొక్కుబడిలో ఏ పెద్ద ఇబ్బంది లేదు. దేవుని అడిగింది, దేవుడు కుమారుని ఇచ్చాడు, తిరిగి సమర్పించింది. అయితే న్యాయాధిపతుల గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో ముప్పై వచనంలో, అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించినడలా నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించెదను నేను. గతంలో ఈ విషయం మనం ధ్యానం చేశాం. అయితే నేను క్లుప్తంగా చెబుతాను. ఇక్కడ యెఫ్తా మనకు కనబడుతున్నాడు. ఈయన ఒక యుద్ధానికి వెళ్తున్నాడు. శత్రు మీద తనకు యుద్ధంలో విజయం కలగజేస్తే తను ఏదో ఇస్తానని మొక్కుకుంటున్నాడు. కానీ ఆ మొక్కులో అనాలోచితంగా అతడు పలికిన మాట ఏంటంటే, నా ఇంట నుండి మొదట ఏది బయటకు వస్తే అది. అతని ఇంట గొర్రెలు ఉండొచ్చు, గోవులు ఉండొచ్చు, ఎడ్లు ఉండొచ్చు, గాడిదలు ఉండొచ్చు ఆ దినాల్లో. అయితే అతడు ఆలోచించలేదు. ఎప్పుడైతే అతడు విజయం పొంది వస్తున్నాడని తెలిసిందో తన యవ్వన కుమార్తె సంతోషంగా తన్ని ఎదుర్కోవడానికి రావటం, మరి ఆయన మొక్కుకున్నందుకు యెహోవా మాట తప్పకుండా నెరవేర్చాలని ఆ కుమార్తెకు చెప్పటం, ఆ కుమార్తె తిరుగుబాటు చేయకుండా ఆమె కూడా అంగీకరించటం, నిజంగా ఆ కుటుంబంలో ఇజ్రాయిల్లో ఎంతో దుఃఖకరమైన విషయం ఇది. అందుకే మనం మనుషులతోనైనా సరే దేవునితోనైనా సరే ఒక మాట ఇస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేఖనం కూడా అంటది, ఆయన ఆకాశం మందు ఉన్నాడు, మీరు భూమి మీద ఉన్నారు, కనుక మీ మాటలు కొద్దిగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అయితే శ్రమలో దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, కానీ సంతోషంగా ఉన్నప్పుడు కూడా మనుషులు బాగా హామీలు ఇస్తూనే ఉంటారు. ఆ ఉత్సాహంలో వాళ్ళు టెంప్ట్ అయిపోయి ఇటువంటి ప్రమాణాలు చేస్తుంటారు. ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో మనకు హేరోదు కనపడతాడు. ఈ హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను. గనుక ఆమె ఏం అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానం చేసెను. అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినది, బాప్తిసమిచ్చి యోహాను తల ఇక్కడ పలెములో పెట్టి నాకు ఇప్పించమని అడిగాను. రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనం కూర్చున్న వారి నిమిత్తము ఈయన ఆజ్ఞాపించి బంట్రౌతును పంపి చెరసాల్లో యోహాను తల గొట్టించెను. యోహాను ఒక ప్రవక్తని తెలుసు. అతడు వీరి పాపాన్ని ఎండగట్టాడు. ఎంతో కొంత కోపం అంతరంగంలో ఉంది. ఒకవైపున అతన్ని ఆ విధంగా అంటే నిర్దాక్షిణ్యంగా చంపేయడం తనకి ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా మనుషుల యొక్క సంతోషం కొరకు, మనుషుల యొక్క మెప్పు కొరకు తనిచ్చిన మాట వెనుకకు తీసుకోకూడదని అతిశయించి అనవసరంగా యోహానును చంపించేశాడు.
తాను తాగి వినోదంలో విందులు చేస్తూ ఆ సంతోషంలో ఇచ్చిన హామీ ఎంత నష్టాన్ని కలగజేసిందో చూడండి. కొంతమంది పబ్లిక్లో ఓ పది మంది వింటుంటే ఇలాగే టెంప్ట్ అయిపోయి అన్కంట్రోల్డ్గా హామీలు ఇస్తుంటారు. ఆ తర్వాత దాని కొరకు బాధపడుతుంటారు. మరి కొంతమంది ఆ హామీలు నెరవేర్చకుండా తమకున్న సాక్ష్యాన్ని పోగొట్టుకుంటుంటారు. అయితే ఈ అంశం ముగించక ముందు నేను ఒక మంచి మాట చెప్తాను మీకు. ఇప్పుడు గతంలో నేను చూపించినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ప్రమాణాలు, అది వ్యక్తిగతంగా మనకు సంబంధించకుండా ఇతరుల మీద చేస్తున్న ప్రమాణం. ఈ ఈ మాట మీకు అర్థం అవ్వాలి. అంటే ఇప్పుడు సమూయేలు హన్నా ఏమి మొక్కు మొక్కుకుంటుంది? కుమారుని ఇస్తా అంటుంది. యెఫ్తా ఏమని మొక్కుకున్నాడు? తనకు ఏది ఎదురైతే అది ఇస్తా అంటున్నాడు. ఇక్కడ హేరోదు ఏం ప్రమాణం చేశాడు? నీకేం కావాలన్నా రాజ్యంలో అడుగు అంటున్నాడు. అంటే వారికి సంబంధించినది ఏదైనా వాళ్ళు ప్రమాణం చేస్తున్నారు, ఇస్తున్నారు. అయితే ఒక అద్భుతకరమైన మాట నేను మీకు జ్ఞాపం చేస్తాను. కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తనలో నూట ఆరో వచనం, నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎవరికో సంబంధించింది కాదు. ఇందులో ఇతరులకు సంబంధించిన లాభ నష్టాలు ఏం లేవు. తన వ్యక్తిగత జీవితంలో ఎంత అద్భుతకరమైన నిబంధన, ఒడంబడిక, ప్రమాణం ఇది. ఈ హామీ చూడండి, దేవునితో చెబుతున్నాడు, నీ యొక్క న్యాయ విధులను నేను అనుసరించి జీవిస్తానని నీకు ప్రమాణం చేస్తున్నాను కనుక నేను మాట తప్పను. ఇంతకంటే దేవునికి కావాల్సిన ప్రమాణం ఏముంది? ఇంతకంటే దేవునికి సంతోషం ఏముంది? ఇది ఈ ఈ బహుమాన ఈ బహుమానం కదా, ఈ అర్పణ కదా అన్నిటికంటే విలువైంది. నెహెమ్యా గ్ర గ్రంథంలో కూడా పదవ అధ్యాయంలో నేను ఒక మాట చదవాలని ఆశపడుతున్నాను. ఇరవై ఎనిమిదో వచనంలో, అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగునట్లు దేశములో జనులలో ఉండకుండా తమను తాము వేరుపరుచుకున్న యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులు అందరినూ దేవుని దాసుడైన మోషే ద్వారా నియమించబడిన దేవుని ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను అనుసరించుదుమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి. దేవునికి అర్పించవలసినటువంటి బలి అర్పణలు లేదా ఆ ఓవ్స్ ప్రమాణాలు ఏమున్నాయో అవి నేనేం కామెంట్ చేయట్లేదు. అయితే అంతకు మించి స్వతహాగా ఎవరితో ఇవ్వడం ఎందుకు, ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇప్పుడు స్వతహాగా మన మన జీవితంలో నుంచి ఒక ప్రమాణం. రాజులు రెండవ గ్రంథం కూడా ఇలాంటి మాటలే మనకు కనపడతాయి. యెషయా రాజుగా పరిపాలిస్తున్నప్పుడు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో యూదా పెద్దలందరినీ, యెరూషలేము పెద్దలందరినీ తన యొద్దకు పిలిపించి యూదా వారందరినీ, యెరూషలేము కాపురస్తులను, యాజకులను, ప్రవక్తలను, అల్పులనేమి గనులేమి జనులందరినీ పిలుచుకొని యెహోవా మందిరమునకు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరమునందు దొరికిన నిబంధన గ్రంథంలోని మాటలన్నింటినీ చదివించి వారికి వినిపించి, ఏదైతే వాళ్ళు వింటున్నారో ఆ ఆజ్ఞలను, ఆ కట్టడములను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడినటువంటి నిబంధన సంబంధమైన మాటలన్నీ స్థిరపరచుదుమని యెహోవా సన్నిధిలో జనులందరూ, రాజు నిబంధన చేస్తున్నాడా, జనులందరూ సమ్మతించి నిబంధన చేస్తున్నారు. మీకు సంబంధించనిది అది ఆస్తో, డబ్బో, పిల్లలో, బంగారము, మీరు ఏది ఇస్తారో మొక్కుబడిగా దేవునికి. అయితే అంతకంటే ముఖ్యముగా దావీదులాగా వ్యక్తిగత జీవితానికి సంబంధించింది, ఇదిగో దేవా నేను నీతో ప్రమాణం చేస్తున్నాను, ఇక మీదట నీ వాక్యమును అనుసరించి నేను బ్రతుకుతాను, నేను మాట తప్పను. ఇది ఒక అద్భుతకరమైన ప్రమాణం. ఇలా దేవునితో ఈ రోజున ఒక నిబంధన, ఒక ప్రమాణం చేయండి. దాన్ని నెరవేర్చేందుకు సామర్థ్యాన్ని, కృపను ఆయన్ని అడగండి. దాన్ని నెరవేర్చి స్థిరపరిచేందుకు ప్రయత్నించండి. అట్టి కృప దేవుడు మెండుగా మీకు దయచేయును గాక. God bless you. God bless you.